గారు చిన్న క్వశ్చన్ సార్. బాబీ గారు, Devi Sri Prasad గారిని మీరు ఇష్టపడి వదిలేశారా, కష్టపడి వదిలేశారా?
అదే కాదండి, అదేం ప్రశ్న.
మరి మీరు కంటిన్యూగా థమన్ గారు వద్దు, ఆయనే చెప్పాలి.
నేను ఇప్పుడు చిరంజీవి కాదు, నేను
లేదు, దీనికి బెస్ట్ ఆన్సర్ ఏం తెలుసా? పాస్.
అలా కుదురుతుంది కాదు సార్. మీరు బలవంతంగా వదలాల్సి వచ్చిందా లేకపోతే ఇష్టపడి వదిలేరా?
కాదండి, నేను ఇప్పుడు 6 సినిమాలు చేస్తే 6 హీరోలు మారారు కదా.
కాదు కాదు, బాబీ గారిని మళ్ళీ ఇబ్బంది పెట్టడం కాదు, కానీ నేనే ఇబ్బంది పెట్టా బాబీ గారిని.
నేను అంత మాత్రాన ఇప్పుడు
ఎందుకంటే నేను తమన్, మీకు తెలుసుగా తమన్ గారికి మాకు
ఓ మీకు ఆయన కాదు, మీకు కాంట్రవర్సీ కావాలని ఆయన మ్యాక్సిమం ఇస్తున్నారు, అది కాదు.
అదే కాదు, మీకు తెలుసు కాదు.
మీకు
కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చారు.
ఇప్పుడు
కాంట్రవర్సీ కావాలని ఆయన ప్రయత్నిస్తున్నారు, ప్లీజ్.
కాంట్రవర్సీ కాదు సార్, కాంట్రవర్సీ కాదు, ఆయన సరైన ఆన్సర్ ఇచ్చారు.
కాంట్రవర్సీ
నేను ఇష్టపడి నేను తమన్నా ఇప్పించానని చెప్పారు, కరెక్టే కదా?
ఇప్పుడు నన్ను తమన్నా దేవి అని అంటే నేను తమన్ అంటాను కదా, అలానే నన్ను అడిగారు తమన్నా దేవి అని, తమన్ అన్నాను, అయిపోయింది అక్కడ.
అవును, అంతే అంతే, కరెక్టే. మీరే అది కాంట్రవర్సీ ఏం కాదు.
కాదండి, కాదు కాదు, ఒక డైరెక్టర్గా నన్ను అడిగా నేను చెప్తా. ఒక్కొక్క సినిమాకి ఒక కథకి ఒక హీరో ఎలా ఫిట్ అవుతారో, సూట్ అవుతారో, అలానే టెక్నీషియన్స్ కూడా ఆ కథే కోరుద్ది. ఈ సినిమాకి తమన్ గారే కరెక్ట్ అని మీ టీం అందరూ భావించాం. సో తమన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ అయ్యారు.
అంటే ఇలాంటి సినిమాకి దేవి మ్యూజిక్ ఇవ్వలేరంటారా?
మీకు మళ్ళీ కాంట్రవర్సీ కావాలి.
కాదు, మీరు అంటున్నారు కథ డిమాండ్ చేసిందని.
కాదు కాదు తాతగారు, సారీ మూర్తి గారు, కాదు మూర్తి గారు, మీరు ప్రతి ప్రశ్నలోనూ వెతుక్కుంటే దానికి సపరేట్ సిట్టింగ్ పెడతాం.
మనోడు యాడ్ అయ్యాడు.
ఎందుకంటే ఒక సినిమా రాయడానికి ఎంత కష్టపడతామో కాంట్రవర్సీ సైడ్ వస్తే మేము కూడా కొంచెం కొద్ది గొప్ప మీలాగా సపోర్ట్ చేయగలం.
ఇది కాంట్రవర్సీ లేదు సార్.
అది సపరేట్ మీటింగ్.
బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు సార్? ఇది ఇప్పుడు చాలా సినిమాలు ఏంటంటే చాలా ప్రొడ్యూసర్లు, కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్ల బిజీ షెడ్యూల్స్ వల్ల పోస్ట్ పోన్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మీరేంటారంటే సంక్రాంతికి ఆల్రెడీ 2 సినిమాలు ఉన్నాయి మీకు, 2 బిగ్ సినిమాలు. అలాంటిది ఇప్పుడు pushpa 2 కూడా ఎత్తుకున్నారు. అసలు ఎక్కడ టైం సరిపోతుంది ఇవన్నీ?
నేను ఒక పార్ట్ సార్ పుష్ప 2లో, మొత్తం బాధ్యత తీసుకోలేకపోయాను. ఎందుకైతే చాలా పెద్ద సినిమా అది, అండ్ టూ మచ్ బిజినెస్లీ ఇన్వాల్వ్డ్. మన ప్రొడ్యూసర్స్ని దృష్టిలో పెట్టుకోవాలి, మనం ఛాలెంజ్గా తీసుకోవచ్చు కొన్ని విషయాలు, బట్ అట్ సేమ్ టైం మనం భయపడాల్సిన విషయాలు చాలా ఉంటాయి. 15 రోజుల్లో మనం ఎలా మొత్తం సినిమా కంప్లీట్ చేయగలం? చాలా గొప్ప సినిమా, నిజంగా నేను సినిమా చూశాను, చాలా గొప్ప సినిమా. బట్ నేను ఒక పార్టీ చేయగలిగాను, అది డైరెక్టర్ గారు, హీరో గారు చాలా హ్యాపీ అండి. అంతే
అసలు మీరు అంటే మీరు ధైర్యంగా చేసేస్తున్నారు, మీ ప్రొడ్యూసర్స్ని కూడా ధైర్యంగా ఉంచుతున్నారు. అది beauty of this film.
అంతే కదండి, ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు మనకి మదర్స్ లాగా, వాళ్ళ they are like so important. వాళ్ళు లేకుండా మన ఇండస్ట్రీ ఎలా జరుగుతుంది? వాళ్ళకి రిలీజ్ డేట్స్, వాళ్ళకి ఎన్నో లాజిస్టిక్స్ ఉంటాయి, దానికి తగినట్టు మనం పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. So always I'm on the producer side అండి. సో వాళ్ళు ఎలా వాళ్ళు సినిమా రిలీజ్ చేయాలనుకుంటున్నారో I try to give them confidence, and అది నా భుజాల మీద వేసుకుని I try to finish my on time అండి.
Thank you అండి, looking forward.
Thank you sir, thank you sir.
Bobby గారు, బాబీ.
వంశీ గారు, వంశీ గారు ఇక్కడ, వంశీ గారు.
చెప్పండి.
అవును గారు, ఇప్పుడు అందరి మీద మీ దృష్టి ఉంది, మీ మీదే ఉంది అందరి దృష్టి.
చెప్పండి.
అందరి దృష్టి మీ మీదే ఉంది. ఎలాంటి అవుట్పుట్ రాబోతోంది?
అందరి దృష్టి ఉందో లేదో మీ దృష్టి అయితే ఉంది. చెప్పండి.
ఎలాంటి అవుట్పుట్ రాబోతోంది మీ దగ్గర నుంచి?
బాబీ చాలా గొప్ప సినిమా తీశారు. నేను నా 5వ సినిమా బాలయ్య గారితో. నేను
పుష్ప 2లో మీ
పుష్ప నేను అది వినలేదు. మీరు ఏదో పొంగల్ ఏదో తిన్నట్టున్నారు, మింగేస్తున్నారు మీ. అవునా, లేట్గా వచ్చారు. బ్రేక్ఫాస్ట్ వెళ్దామా? అది కాదు సార్, లేదు సార్, పుష్ప 2 నేను ఆల్రెడీ చెప్పాను. I'm just one part of the film sir. చాలా మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా వర్క్ చేస్తున్నారు. I'm just one part. But output అయితే అదిరిపోయింది సినిమా, ఇది మామూలుగా లేదు. సో నేను సినిమా చూసాను, ఎడిటింగ్ రూమ్లో నేను చూసిన ఒక సినిమాలో ఒక ఇంత హై ఇచ్చింది పుష్ప 2, నాకు చాలా హై ఇచ్చింది. నేను చాలా ట్రూగా ఉన్నాను. నా వల్ల చేయగలిగింది చేశాను సార్, అంతే.
బాబీ గారు.
తమ్ముడు కరెక్టే మీరు చేసింది. మనకేం కావాలన్నా మనం అడిగి తీసుకోవాలి, అడగపోతే ఎవరు ఇవ్వరు. కరెక్టే కదా బన్నీ? అది ప్రొడ్యూసర్స్ దగ్గర పేమెంట్ అయినా, స్క్రీన్ మీద వచ్చే మన క్రెడిట్ అయినా. తర్వాత మాట్లాడుకుందాం సార్. తమ్ముడు I love you. Matter ఏంటంటే మనం ఎంత ఎత్తుకు ఎదిగినా మీ అందరి తోడు ఉంటే మళ్ళీ షేక్ చేసి ఎవడు ఉండడు. So love you. మీరేంటి వాళ్ళందరూ తెలుగు నుండి ఈయన తమిళ అంటున్నారు. తమిళ తెలుగా?
తెలుగు.
తెలుగులో కొంచెం, తమిళ్లో కొంచెం మాట్లాడుకుందాం బేసిక్లా. ఓకేయా? ఓకే. సో ఏం చెప్తున్నానంటే సుకుబాయ్ ఆయన రాలేకపోయారు, ఎందుకంటే ఫైనల్ మిక్సింగ్ జరుగుతుంది. మేము కూడా స్టూడియోలో క్లైమాక్స్ రీ రికార్డింగ్ చెక్కింగ్, దాని తర్వాత మిక్సింగ్ అంతా జరుగుతుంది. బట్ చెన్నైలో జరుగుతున్నప్పుడు మనం కన్ఫర్మ్గా ప్రోగ్రాంలు ఉండాలి. ప్లస్ మన వాళ్ళంతా like dear icon star Allu Arjun is here in Chennai. సరిపోదు గట్టిగా అది. అండ్ మన national crush Rashmika is here. And మన తన స్టెప్స్తో ఊపు ఊపుతున్న శ్రీలీల గారు is here. We having a great time making this movie and I'm really really enjoying. నేను ఒక మాట మాత్రం చెప్పాలి, నేను చాలాసార్లు చెప్పాను, ఈ సినిమా ఫస్ట్ హాఫ్ చూసినప్పుడే చెప్పాను, this one of the best films that you gonna watch in recent times. And వేరే లెవెల్లో ఉంటుంది దీని స్క్రిప్ట్ కానీ, and at the same time మన బన్నీ అంటే allu arjun పర్ఫార్మెన్స్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. సినిమాలో మనం కూడా ఓ పార్ట్ అవ్వాలని సినిమాకి వచ్చిన వాడిని నేను. అందుకే ఇప్పటికీ ఇంట్లో హోమ్ థియేటర్లో కంటే టికెట్ కొనుక్కుని సినిమా థియేటర్కి వెళ్ళి అది ఎవరి సినిమా అయినా సరే చూడటం నేను ఇష్టపడతా.
ఓకే, సో నేను మాత్రమే కాదు, అవును దీన్ని గట్టి కొట్టొచ్చు, మీ ఇద్దరు కొడతారండి, అందరూ కొట్టండి.
Sir sir
అదే ఆ మాత్రం సౌండ్ ఉండాలి మన స్టేజ్ ఎక్కితే. ஓகே, நான் என்ன சொல்கிறேன்னா, சினிமாவை லவ் பண்ணி சினிமாவை பிடிச்சி சினிமாவுக்கு உள்ள வந்த சினிமாக்காரன் தான்.
அதுதான் சார்,
அதனால நான் இப்போ பேசுறது வந்து ஒரு சினிமா லவராக நான் பேசுகிறேன்.
அதுதான் sir.
Bunny, you truly truly rocked. You did your amazing best for this movie and people are gonna love you and they already have a huge place for you in their hearts. It's going to become bigger. Okay, so thank you sir, thank you Ravi sir, thank you Naveen sir, thank you Mythri Movie Sheri sir, thank you for making me a part of this magnanimous movie, and all the best to everyone. Very soon you're going to witness the movie. మేము చూసేసాం, நாங்க பார்த்துட்டோம். I really, really enjoyed every moment of every frame of every reel while scoring the background score and making the songs for this movie. Next week, you're going to listen to another rocking song in which you're going to see the Orama steps of Bunny. పర్లేదు, చెప్పే చెప్పా కొన్నిసార్లు. 1 వీక్లో వచ్చే సీక్రెట్ ఇంకేంటి దాచేయడం. Okay, so love you guys, thank you. And Nelson sir, thank you so much sir for coming. Thanu sir, thank you. Thanks to all the guests for coming. Thanu sir, ஊ அண்டாவா கேட்டு நீங்கள் சொன்னீங்க ஃபர்ஸ்ட் டைம் சென்னையில், பன்னி ரிமெம்பர் தானு சார் வந்து ஊ அண்டாவா போட்டோன்னே இது தேசிய கீதம் ஆயிடும் அப்படின்னு சொன்னார். அது நிஜமாவே அது தேசத்தையும் தாண்டி குளோபல் ஆயிடுச்சு. இப்போ நான் வந்த உடனே கிசிக்குன்னு சொல்லி இது அடுத்த தேசிய கீதம்ட்டீங்க. ஸோ ரொம்ப சந்தோஷமா இருக்கு. உங்களோட மனசுக்கு என்னோட நன்றி sir. Love you guys, thank you all. Enjoy Pushpa 2 worldwide on December 5th.
sir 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 என்ன?